హలో అండి, నమస్తే. Welcome to Vaishu The Angel. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలు. రవ్వ లడ్డూలు అనగానే నోరూరుతుంది కదా, అంత టేస్టీగా ఉంటాయి. రవ్వ లడ్డూలను చాలా సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో, ఆ ప్రిపరేషన్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రవ్వ లడ్డూలను పది నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. ఇవి చాలా ఫాస్ట్గా తయారవుతాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. రవ్వ లడ్డూలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేసేయండి. రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నానండి ఇక్కడ నేను. అలాగే చక్కెర two two and half cup వరకు చక్కెరని పౌడర్ చేసి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇక్కడ ఎండి ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. డ్రై ఫ్రూట్స్, పాలు, యాలకుల పొడి తీసుకున్నాను, నెయ్యి. ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నానండి నేను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, ఒక కప్పు వరకు అయ్యింది, మీ ఆప్షనల్ అండి. తర్వాత అదే కప్లోకి చక్కెరని కూడా పౌడర్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ని యూజ్ చేశానండి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. యాలకులను కూడా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిందంటే తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. నేను షుగర్ పౌడర్కి వేసేస్తున్నాను చూడండి. ఇలా ముందుగా షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి బొంబాయి రవ్వని తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి కానీ నూనెను కానీ వేసి ఫ్రై చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. రవ్వ చూడండి బాగా ఫ్రై అయ్యింది. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బౌల్లోకి తీసేసుకుందాం. అందు షుగర్ కొబ్బరి పొడి వేసిన బౌల్ ఉంది కదా, అందులోకి కలిపేసేసుకోవాలి. సో మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. అందులోకే యాలకుల పొడిని కూడా వేసి కలుపుతున్నాను చూడండి.
ఇప్పుడు ఈ మిశ్రమంను లైట్గా చల్లారే వరకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఇలా కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో వేడి చేసి చల్లార్చిన పాలను తీసుకొని కలపాలి. పాలను చూస్తూ యాడ్ చేయండి. ఎక్కువగా యాడ్ చేస్తే లడ్డు కట్టడం కష్టమవుతుంది. ఇక్కడ నేను వన్ కప్ వరకు పాలను యాడ్ చేశానండి. కొద్ది కొద్దిగా చూసుకుంటూ పాలని కలిపాను. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. సో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాదం, కాజు ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, మీ ఇష్టం అండి. సో ఇక్కడ నేనైతే బాదం, కాజు వేశాను. సో ఇలా కలిపి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి మిశ్రమాన్ని తీసుకొని లడ్డులా చుట్టుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసేసుకొని లడ్డులా చుట్టుకోండి. సో చూడండి, ఇలా రౌండ్గా లడ్డులా చుట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలానే అన్నిటినీ కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ అన్నిటినీ లడ్డులా చుట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటూ ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, చూడ్డానికైనా మనకు బాగుంటుంది. మనం మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, తింటుంటే మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. సో ఇలా మిశ్రమం మొత్తం అయ్యేంత వరకు అలాగే లడ్డూలు చుట్టుకోవాలి. ఈ రవ్వ లడ్డులను మనం ఫెస్టివల్కి లేదా ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు టెన్ మినిట్స్లో ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చండి. చూసారా ఎంత ఈజీగా చేసేసామో, చాలా యమ్మీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఒక టెన్ మినిట్స్లో మనకు రవ్వ లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. ఇవి చల్లారిన తర్వాత హెయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే వారం నుంచి పది రోజుల వరకు మనకు ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రెండ్స్, రవ్వ లడ్డూలను చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you everyone.